అన్ని నామముల కన్నా ప్రేమగల యేసు నామములో మరి శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుపుకొని నూతన సంవత్సరంలో మనం చేయవలసిన విధులు ఈ దినాన్న మనం నేర్చుకుందాం. భక్తుని యొక్క సందేశంలో ఎంతో అమూల్యమైన సలహాలు ఉన్నాయి, అది నేర్చుకుందాం. మరి మన జీవితంలో అన్ని బంధాలున్నా సరే మన ఇష్టాలని కష్టాలను పంచుకోవడానికి భగవంతుడు సృష్టించిన అద్భుతమైన అనుబంధమే మన కుటుంబము, ప్రభువుతో సహవాసము, విశ్వాసులతో సహవాసము, స్నేహం. అయితే మనిషి అన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలనుకుంటాడు, కానీ మనస్సున్నవాడు కష్టాలు ఉన్న వారికి ఆదుకోవడానికి దగ్గరగా ఉండాలనుకుంటాడు. అన్నిటికీ మంచి దేవుడు మనల్ని ఆదుకునే ప్రభు అనుకున్నాడు. నేను సదాకాలం మీతో ఉంటానని అభయం ఇచ్చాడు. మనం ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు లోపాలు కూడా స్వీకరించాలి. అప్పుడే స్నేహమైన బంధమైన బలంగా నిలిచి ఉంటుంది. ప్రపంచంలో లోపలేని వ్యక్తి ఎవరు ఉండరు కదా. మరి క్రీస్తు ఎన్నుకున్నది కూడా అబద్ధికుడైన మరి అబ్రహాము అబద్ధికుడే, పేతురు అబద్ధికుడే, మరి మోషే అంతకుడే, గిద్యోను బలహీనుడే. అలాంటి వాళ్ళని బలహీన ఎన్నుకుంటున్నాడు కదా. మనల్ని కూడా ఏదో ఒక పనికి ఎన్నుకున్నాడని గుర్తించి అది మన జీవితంలో చేయాలి. కాస్త ఓర్పు సహనంతో ఉండి చూడాలి. జీవితం చాలా పాఠాలు నేర్పిస్తుంది. ఓర్పు ఓట మెరుగదు, సహనంతో సాధ్యం కాంతి లేదు. ఈ రెండు ఉంటే ఎప్పటికైనా జయిస్తాం. పాపపుణ్యాలంటే ఏంటో నాకు తెలియదు. నేను నమ్మింది ఒకటే, మన వల్ల ఒకరు బాధపడితే అది పాపం, ఒకరి సంతోషానికి మనం కారణమైతే అది పుణ్యం. ఎంత మంచి మాట అండి. మన వల్ల బాధపడితే పాపమట, ఒక సంతోషానికి మనం కారణమైతే అది పుణ్యం అట. సమస్యలు లేకుండా విజయం సాధిస్తే అది విక్టరీ, కష్టాలు ఎదుర్కొని విజయం సాధిస్తే అది హిస్టరీ. ఒక చిరునవ్వు నవ్వితే అది అందం, ఇతరులు నవ్విస్తే అది ఆనందం. చూసారా, నవ్వితే అందం, నవ్విస్తే ఆనందం. ఈ విధంగా మనం అనుకరణ చేయడం చాలా అవసరం. తన వరకు వచ్చినప్పుడే మనిషికి బాధ ఏదో తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ చులకంగా కనిపిస్తుంది. అనుభవమే మనిషికి నేర్పే పాఠం. జీవితంలో ఏ బంధం గురించి ఏడవకండి, ఎందుకంటే ఏడిపించే వాళ్లకు కన్నీటి విలువ తెలియదు. కన్నీటి విలువ తెలిసిన వాళ్ళు ఏడిపించరు. నిజంగా అది చాలా సత్యం అండి. మరి జీవితంలో కొన్ని సంఘటనలు జరగటం మంచిదేనేమో. కొందరు నిజ స్వరూపం మనస్తత్వాలు బయటపడతాయి. మొదట అవి బాధ కలిగించినా సరే జీవితాంతం ఏడవలసిన బాధని తొలగిస్తాయి. నా జీవితంలో కాలం నేర్పిన పాఠం కంటే నమ్మిన వాళ్ళు నేర్పిన గుణపాఠాలు ఎక్కువ అన్నాడు ఒక భక్తుడు. అయితే మరి ఎవరు ఎంత అందమైన వేషం వేసినా సరే వారి నిజ స్వరూపాలు గుణాలు ఎప్పుడో ఒకప్పుడు బయటపడతాయి. మరి కాకి తెల్లని రంగు వేసుకున్నా సరే ఏదో ఒక సమయంలో వర్షం వచ్చినప్పుడైనా దాని రంగు బయటపడదా? మరి చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకోకు, పొందిన సహాయాన్ని మర్చిపోకు. మరి దెబ్బలు అనే మేకు మాత్రమే పట్టుదలతో నిలుస్తుంది, దాన్ని కొట్టే సుత్తి మాత్రం ఏదో ఒక మూల పడి ఉంటుంది. నిజమే కదండి. మనం కొన్నిసార్లు మనం ప్రభావితం చేసిన వాళ్ళు మనకన్నా మించిపోతారు, స్థిరంగా నిలబడతారు, మనం జారిపోతాం. అలా కాదు, మేకు పట్టుదలగా నిలుస్తుంది, సుత్తి ఏదో ఒక మూల పడిపోతుంది. డబ్బుల కన్నా విలువైంది మనశ్శాంతి. ఎందుకంటే దాన్ని ఎవరు మనకు అప్పుగా కూడా ఇవ్వలేరు కదా మనశ్శాంతి. డబ్బులు ఇస్తారు కానీ డబ్బులు సంపాదించడం కోసం వ్యక్తిత్వాన్ని మాత్రం అమ్ముకోకూడదు. మరి మంచిని శత్రువు చెప్పినా వినాలి కానీ మరి చెడుని మిత్రుడు చెప్తే మాత్రం వినకూడదు. అయితే కష్టాలు ఎలా బతకాలో నేర్పిస్తాయి, నష్టం ఎవరు నమ్మాలో నేర్పిస్తుంది. మళ్ళీ చెప్తాను, కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తే నష్టము ఎవరు నమ్మాలో నేర్పిస్తుంది. ఉత్సాహంతో శ్రమించడం, అలసటను ఆనందంగా అనుభవించడం ఇది విజయాన్ని కాంక్షించే వారి ప్రాథమిక లక్షణమట. జీవితంలో సాహసోపేతంగా ఉండాలి. గెలిస్తే ఒక నాయకుడు అవుతావు, ఓడితే మరొకరికి మార్గదర్శకం అవుతావు. శరీరాన్ని కానీ బుద్ధిని కానీ తాత్కాలిక ఆధ్యాత్మికతను కానీ నిర్వీర్యం చేసే దేన్నైనా విషయంలాగా తిరస్కరించుకోవాలి. నువ్వు వృధా చేసే ప్రతి నిమిషము భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. కాబట్టి మరి బైబిల్ చెప్పిన రీతిగా కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగాలి. అయితే విశ్వాస జీవితంలో గ్రోత్ అనేది చాలా అవసరం. విశ్వాసంలో మరి ఒక భక్తుడు చెప్పాడు, GROWTH, అది మంచి పాట నేర్పిస్తుంది క్రిస్టియన్ గ్రోత్ కి, ఇది చాలా అవసరం. జి గో, జి అంటే go, go to church for fellowship with God and godly people. దేవుని యొక్క సహవాసంలోనూ, చర్చి సహవాసంలో, దేవాలయ అనుభవంలోనూ, భక్తుల విశ్వాసుల అనుబంధంలోనూ గో. Are read, అంటే రీడ్ కాదు, study the meditate the word of God. వాక్యాన్ని కీర్తనలు 1:1 ధ్యానించాలి, చదవాలి, ధ్యానించాలి. O obedient to God. God loves humble people, humble believers. వినయంగా ఉన్న వాళ్ళని దేవుడు చాలా ఇష్టపడతాడు, ఒబీడియన్స్ ఉండే వాళ్ళని. డబ్ల్యూ వర్షిప్ చాలా ప్రాముఖ్యమైన వనరులు విశ్వాసికి. అది గాడ్ లవ్స్ ట్రూ వర్షిప్పర్స్, నిజంగా ఆరాధించే వాళ్ళని దేవుడు దీవిస్తాడు. GROW చెప్పాను. T tell the truth always, tell and go to the mount అంటారు కదా, మనం సువార్తకు ప్రకటించాలి. Tell the gospel, tell the truth. T మరి హెచ్ హోలీ లైఫ్, పరిశుద్ధ జీవితాన్ని, పరిశుద్ధ జీవిత మరియు ధరణిక ప్రభు రాక చాలా సమీపమయ్యే, అందు వాగ్దానములు నెరవేరేనని సిద్ధపడుద మహాను పాట ఉందండి. పరిశుద్ధ జీవితం మనకు కావాలి.
అందుకని మనం చాలా కొత్త సంవత్సరంలో మంచి అనుభవాలు పొందుకోవాలి. ఫెయిత్తో ఉండాలి. ఫెయిత్ కూడా ఒక మాట చెప్పారండి. ఫెయిత్, ఎఫ్ అంటే forwarding, A all, forwarding all, I issues అన్ని సమస్యలు, forwarding all issues, T to heaven అంటే పరలోకానికి అందించాలి. అప్పుడు మనకి గాడ్స్ బ్లెస్సింగ్స్ వస్తాయి ఈ కొత్త సంవత్సరంలో. మరి 4 మాటలు ఉన్నాయండి. గాడ్స్ ప్రొవిజన్, దేవుని సరఫరా వస్తుంది. గాడ్స్ ప్రెజెన్స్, దేవుని సన్నిధి వస్తుంది. గాడ్స్ ప్రామిసెస్, వాగ్దానాలు వస్తాయి. ప్రొటెక్షన్, గాడ్స్ ప్రొటెక్షన్, PPP. మరి ఏంటంటే ప్రొవిజన్, ప్రెజెన్స్, ప్రామిస్, ప్రొటెక్షన్. మళ్ళీ చెప్తాను, మరి దేవుని యొక్క ప్రొవిజన్, ప్రెజెన్స్, ప్రామిస్, ప్రొటెక్షన్. ఎంత చక్కటి మాటలండి. నిజంగా భక్తులు ఎంతో మంచి మాటలు మనకి ఇస్తున్నారండి. మనం సేకరించి మనం అన్వయించుకుని ఇతరులతో పంచుకోవడమే మన కర్తవ్యం. నేను అదే చేస్తున్నా. అయితే న్యూ ఇయర్లో మరి నూతనంగా వాత్సల్యం చూపేటప్పుడు దేవుడు మనకున్నాడు కాబట్టి 2024 మనకి ఇచ్చాడు. ఆయుష్, బలము, జీవితం ఇచ్చాడు. అది నీ కొరకు ఆధ్యాత్మికతలో మరి భక్తి విశ్వాసము నిచ్చెనలాగా పైకెక్కే శక్తి మనం అడుక్కుందాం. 2003 అయిపోయింది. అది మరి పునరుద్ధీకరణ సంవత్సరంగా మరి మన ఈ సంవత్సరంలో కొత్త ఆశయాలతో ఉద్యమంతో మనం మారదాం. కొత్త ఆశయాలు, కొత్త ఉద్దేశాలు, ఉత్సాహం, కొత్త దర్శనాలతో మనం సాగిపోదాం. మరి ఒక విధంగా మరణానికి ప్రాప్తులమే కానీ సజీవంగా ఉంచినందుకు thanks చెప్పుకోవాలి. మరి దేవుడు మనకి ఇచ్చినటువంటి మిస్టరీ ఇయర్ అండి ఇది మనకి. అది గత సంవత్సరం హిస్టరీ, ఇది మిస్టరీ. అయితే ఏం జరుగుతుందో తెలియదు మనకి. మనం బ్రతకాలి మంచి ఉద్దేశాలతో, కొత్త చూపించాలి, కొత్త ఆలోచనలు, కొత్త ఉద్దేశాలు, మన దర్శనం సరిహద్దులు విశాలపరుచుకోవాలి, మన జీవితాలను వికసింప చేసుకోవాలి. సంవత్సరం దయాక్రీటం ఇచ్చాడు, బ్రతుకుతున్నాం. మనం ఎవరి కోసం బతుకుతున్నాం, ఎందుకు బతుకుతున్నాం, ఎందుకు బతకాలి, ఎప్పుడు ఆలోచించామా? ఈ సంవత్సరం ఆలోచిద్దామా? ఎందుకే దేవునికే బ్రతకాలి. 10 విషయాలు జ్ఞాపకం చేసుకుందాం, క్లుప్తంగా చెప్తాను. ఈ సంవత్సరం బ్లెస్సెడ్ ఇయర్, బ్యూటిఫుల్ ఇయర్ గా ఉన్న ఆలోచిద్దాం. సౌందర్యమైన అనుభవంగా చూద్దామండి. శుభాకాంక్షలు, ఫ్లవర్స్, గిఫ్ట్స్ అన్ని మనం అందుకున్నాం కదా, శుభప్రదంగా గడపాను కదా. సౌందర్యవంతమైన భక్తి జీవితము ఫ్యామిలీ పరంగా, సమాజ పరంగా సౌందర్యంగా గడపడానికి ఇష్టపడదాం. కాలము వ్యర్థపరచకూడదు. మొదటి జెఫన్యా మరి 7వ అధ్యాయము 2వ వచనంలో, సిగ్గుమాలిన వారులారా రండి, పొట్టు గాలికి ఎగిరినట్టుగా సమయం గతిస్తుంది. అంటే పొట్టులాగా మనము చెడ్డ విషయాలు మనస్కరించక దాన్ని ఎగరగొట్టేసి గింజల్ని ఉంచుకుందాం, మంచి తలంపులతో ఉంచుకుందాం. మరి పొట్టు దుష్టితో పోలుస్తారు, గాలికి చెదిరిపో పొట్టుగా ఉంటారు. అయితే చక్కటి మాట ఉంది కీర్తనలు 90:12 దినములు లెక్కించండి, నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము. దేవా, నాకెంతో ఇష్టం అండి ఈ పాట. ఎందుకంటే ఇంకా నాకు సమయం ప్రభు, నేను నాకు అలాగే ప్రభు అద్భుతంగా ఒక ప్రమాదకరమైన జబ్బు నుంచి నన్ను మరి ఇంటెన్సివ్ కేర్కి వెళ్ళి 2 days ప్రభు నన్ను అద్భుతంగా బలమైన మరి మందులు, ఇంజక్షన్స్ తీసుకుని దేవుడు నన్ను నార్మల్ చేసేసాడండి. అదే ఎంత అద్భుతమో.
అప్పుడు నేను ప్రభుని అడిగాను, నా దినములు లెక్కించి నేర్పించు, ఇంకా కొంతకాలము నన్ను నేను సరి చేసుకుంటాను, నువ్వు నన్ను దూతలతో వచ్చి నన్ను పిలిచే వరకు నన్ను బ్రతికించు ప్రభు అని అడుక్కున్నానండి. వెంటనే నాకు శక్తి ఇచ్చాడు. నేను పుస్తకాలు రెండు రాసుకోగలుగుతున్నాను. మరి ఇండియా ట్రిప్కి వెళ్ళి అక్కడ నేను మిషనరీ వర్క్ చేసుకుని మీ అందరి దగ్గరికి మళ్ళీ వస్తా. ప్రభు అద్భుతమైన దీవెన నాకు, నా బిడ్డలు కూడా ఎంతో ఆదరించారు. బిడ్డల ద్వారా దేవుడు నాకు సహాయపడ్డాడు. డాక్టర్స్ కూడా మంచి సమేత జ్ఞానం ఇచ్చారు. అది అద్భుతం అండి. ప్రభు మన కాలగతిలో మన దేవుని వశంలో ఉన్నాయి. దుర్దినాలు రాకుండా ముందే మరి మనకి మరణం వచ్చే అవకాశం, సర్దుకోవడానికి అవకాశం లేకపోతే చాలా బాధ. నేను నిజంగా ఆ టెన్షన్లో నేను ఆ ఒక్కరోజు నేను చాలా మరణయాతన పడ్డాను. అప్పుడే నేను వేడుకున్నాను, నాకు ఇంకొంతకాలము నాకు సమయం చేయి ప్రభువా, నేను సరి చేసుకుంటాను అని చెప్పుకున్నాను. అయితే మనం కూడా అలాగే కొత్త దినాలు మనకు దేవుడు ఎంతకాలం ఇస్తాడో తెలియదు. మనం చక్కగా ఉపయోగించుకోవడానికి, ఉపయోగకరంగా ఇతరులకు సహాయకారులుగా ఉండటానికి, మనం మంచి సాక్ష్యం ఇవ్వడానికి సిద్ధపడదాం. మనల్ని పుట్టించిన దేవుని తెలుసుకుని ఆయన చేరాలి. ఏ వయసు వారైనా మరి దేవుని కరంగా బతకడానికి చూసుకోవాలి. మొదటిదిగా దేవుని వాగ్దానాలను మనం వారు అందుకుని నిబంధన చేసుకోవాలి. Set a goal. దావీదు వలె నేను మందిరం నిర్మించే వరకు నేను మాత్రం మంచం ఎక్కదు అన్నాడు. అయితే నీ గోల్ను బట్టి నీ విజయం ఆధారపడి ఉంటుంది. రెండోది, మనం మరి మన ఇంట్లో మరి ఇంటి వారి కోసం సేవలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి? ఇంటి వారి కోసం, రక్షణ కోసం సేవతో సేవలు సరిగ్గా చేసుకోవాలని, ఆత్మ కాపరిగా ఉండాలని, ఇతరుల కష్టాలకు ఆదుకోవాలని, మరి ఈ విధంగా ఏదో కొన్ని తలంపులు మీరు గోల్ పెట్టుకోండి ఈ సంవత్సరం. దాన్ని నిబంధన చేసుకొని ఫిక్స్ చేసుకొని మరి చక్కగా రాసుకుని మరి గుర్తుపెట్టుకొని, ఇప్పుడు బైబిల్ చదివామనుకోండి, ఆయన అంటారు బైబిల్ చదివేసిన తర్వాత మూసేసిన తర్వాత నీకేం అర్థమైంది, నీకేం ప్రభు సందేశం ఇచ్చారు, నీవు ఎలా బతకాలని చూసుకుని దాంట్లో ఏది ఆకర్షణీయంగా ఉంది అని మనం తలంచుకుని మననం చేసుకోవాలి. చదివామంటే చదివామని కాదండి, అలా ఆలోచించుకొని చదవండి. పెందలాడ నిద్ర లేవండి. ఏ జంతువు కూడా నిద్ర ఆలస్యంగా పోదటండి. కీర్తనలు మరటండి, కీర్తన చక్కటి మాట ఉందండి. మోకరించే కీర్తనలు మరి ఆరాధించే వారికి వారి వారి అనుభవాలు కీర్తనలు నేర్పిస్తాయటండి. జీవితం ఎలా కాపాడుకోవాలో సామెతలు, తండ్రి కొడుకులు మనకి చాలా విలువైన విషయాలు నేర్పారు. కాపాడుకునే జీవితాన్ని కాపాడుకోవడమేమో సామెతలు, మరి ఆరాధించుకుని మోకరించి దీవెనలు పొందటమేమో కీర్తనలు. మరి మోకరించే వారికి మోకాళ్ళ నొప్పులుండు, వాక్యం ఎముకలకు పుష్టి. మరి బైబిల్ చదవాలి, మరి మంచి రిలేషన్షిప్ దేవునితో ఉంచుకోవాలి, ప్రార్థన వ్యక్తిగా మనం మారిపోవాలి, ఆరోగ్యంగా బలంగా జీవించాలి. అందరము ఆహారం తీసుకుంటున్నట్టే 2-3 సార్లు మనం కూడా పరిసరాల శుభ్రత, వాకింగ్ చేస్తాం, ఎత్తు లావు అన్ని చూసుకుంటాం. అదే రకంగా ఆత్మీయ జీవితంలో కూడా మనం సరి చేసుకుందాం. మరి ఎక్కడున్న దేవుడు మనతో ఉంటాడు. హెల్దీ హ్యాబిట్స్తో ఉండాలి. మరి ఎర్లీగా భోజనం చేసుకోవాలి. మరి మధ్య మధ్యలో ఏం తినకుండా మరి కొంచెం గ్యాప్ ఇవ్వాలి మరి శరీరంలో. మరి 2004లో మరి జ్ఞాపకాల సమయం అంటండి ఈ సంవత్సరం జ్ఞాపకాల సమయం. 1 సమూయేలు 12:24లో సమూయేలు సందేశం ఇచ్చాడు. ఏంటంటే ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు తలంచుకుని thanks చెప్పుకోండి, కృతజ్ఞత కలిగి ఉండండి, ఉపయోగకరంగా ఉన్నాడు. 12:24 1 సమయంలో ఎవరు అదే రకంగా ఎస్తేరు కూడానండి మంచిగా తను సిద్ధపాటుతో ప్రార్థనతో వెళ్ళబట్టి ఆ గాడ్స్ యొక్క ఫేవర్, ఆ మాట ఎంత చక్కటి మాట అండి, ఆయన దయ అందుకుంది. అయితే అలాగే మనం కూడా అందరి దయ, దేవుని దయ అందుకోవాలంటే మనం యథార్థంగా జీవించి నేర్చుకోవాలి, ఆయన జ్ఞాపకం చేసుకోవాలి ఆయన ఏం చేశాడు. నేను ఎపాటి వాడినండి, నాకు అది భలే ఇష్టం అండి. సమయంలో 7:18లో నేను దావీదు అంటాడు, నేను ఎంత వాడని, నేను ఏపాటి వాడని, నేను ఎంతగా దీవించటానికి ఏపాటి వాడని. నా చివరి వచనంలో నేను నా కుటుంబం నిత్యం ఆశీర్వదించబడినట్టుగా ఆశీర్వాదం కోరుకున్నాడండి. అది మనం కోరుకోవాలి, రోజు కృతజ్ఞత చెప్పించాలి. మరి విలాప వాక్యాలు 3:22లో ఎంత మంచి మాట, యెహోవా కృపగలవాడు, అనుదినము నూతనముగా వాత్సల్యం పుట్టుచున్నది. అది నీటిలో నీరు ఎలా ఊరుతుందో అట్లాగా ఆయన వాత్సల్యం పుడుతుందండి. దేవుడు కృపగలవాడు. జ్ఞాపకంలో మనకి ఇవ్వాల్సింది మనకు మరి జ్ఞాపకం చేసి మనకి పుట్టవలసిన దాన్ని అంతటినీ కూడా మనకి కృతజ్ఞతా భావాన్ని మనకు ఉంచుకోవాలి మన మనసులో. మరి చక్కటి వాక్యం, నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘం కంటే ఎత్తైనది, నీకే వందనాలని చెప్పుకోవాలి. మరి మనం చేయగలిగినంత జ్ఞాపకంగా కృతజ్ఞత చెల్లించుకోవాలి. తర్వాత మూడవదిగా ప్రతి ఇంటికి ఒక్కొక్క గొర్రెపిల్ల తెచ్చుకోవాలి. క్రీస్తు బలిని సూచిస్తుంది. అందరి చేతిలో బలి పశువు మీద పెట్టాలి. అందరి పాపాలు నిర్దోషమైన గొర్రె మీద మోపుతారు. అప్పుడు ఆ రక్తం వారు పులుముకుంటారు. అదే క్రీస్తు చేసేది. క్రీస్తు రాష్ట్రకర్త ప్రభురాత్రి భోజనం టైంలో ఏం చెప్పాడు? ఇది నా రక్తము, జ్ఞాపకం చేసుకోండి. పాప శాపాలు మరియు దాన్ని పరిహరించేటువంటి రక్తం క్రీస్తు రక్తం. మన ఇది నా రక్తం, చిందింపబడిన రక్తం. అలాగే ఆ గొర్రెపిల్ల రక్తం చిందిస్తారు సరే ఫ్యామిలీ మెంబర్స్ మీద. అలాగే మన క్రీస్తు రక్తం మన మీద ఉంటే మనకు విముక్తి. అయితే విమోచన సమయం అంటే ఈ సంవత్సరం ప్రార్థనా సమయము, కృతజ్ఞత చూపించే సమయము, విమోచన సమయము. ఈ సౌందర్య బలములు అధికంగా కావాలి. రోజు మనం ఆ రకంగా విమోచించేటువంటి అనుభవాలను చూసుకోవాలి. నాలుగోది ద్వితీయోపదేశకాండము, చక్కటి మాటలు ఉంటాయండి. 11:11లో ఆదరణ ఇచ్చే సమయం. మీ నది దాటి స్వాధీనపరిచే దేశము, కొండల లోయలు గల ఆయన లక్ష్య పెట్టే దేశము. లక్ష్య పెట్టమంటే ఆదరించటమే కదండి. ఆశీర్వాదాలు, కష్టాలు, దీవెనలు, చీకటి గడియాలు ఇవన్నీ ఉంటాయి. సంవత్సరాది నుంచి సంవత్సరం అంతవరకు యెహోవా కన్నులు మనపై ఉన్నాయి. కష్టాల్లో స్తుతించడం నేర్చుకోవాలి. నిరాశలో నిరీక్షణ పెట్టుకోవడం నేర్చుకోవాలి. లోయల్లో లోనే వృక్షాలు బలమైనవిగా ఉంటాయి, సౌందర్యంగా ఉంటాయి. ఆత్మీయమైన బలాన్ని దాగి ఉన్న చోటు దాగి ఉండాలండి మనం ఒక్కోసారి. అందుకనే ఏలియాని తిరుగుతూ మాట గతంలో ఎంత చక్కగా ధైర్యంగా యెహోవా జీవం తోడు, నేను ఎవరు పక్షంగా ఉన్నానో అని యెజెబెలు రాణి ఆహాబ్ దగ్గర ఎంతో అన్ని మాటలు చేశాడు, అక్కడ సవాళ్ళు చేశాడు, అద్భుతం చేసి చూశాడు. కానీ మరి దాగి ఉండి కెరీతు వాగు దగ్గర ఆహారము దేవుడు ఇస్తే తిన్నాడు. ఒక్కొక్క అవి సమయాలు మనకు ఉంటాయండి, దాగి ఉండాలి. శిఖరాగ్రం చేర్చే అనుభవాల్లో కూడా లోయ అనుభవంలో మనం పోషించే దేవుడు, ఆదరించుకునే దేవుడు, గుర్తుపెట్టుకుని ఎక్కడ ఎవరు చేస్తున్నారో కనుక్కునే దేవుడు అండి. నిజంగా మరణాపేక్షలో ఉంటే ఎంత కనిపెట్టుకునే ఒక్క జీవి కోసం ప్రభు ఎంత కాకిలు పంపించాడండి. అది అనుభవం మనకి ఇస్తాడు. తర్వాత మరి ఎజ్రా 7:9 పునరుద్ధీకరణ సమయం అంటే నిర్జీవంగా ఉండే జీవితాల్ని మనం ఉజ్జీవపరచుకోవాలి. అది మొదటి నెల మొదటి వారంలో అని చెప్తూ మొదటి నెల మొదటి రోజు అన్నారు. ఇప్పుడు కొన్ని రోజులు గడిచినాయి, 10 రోజులు. అయితే 70 సంవత్సరాలు చెరకు వెళ్ళారు. కానీ 60వ అది కోరెషు ద్వారా ఎజ్రా 60 సంవత్సరాల తర్వాత వచ్చి పనిచేశాడు. నెహెమ్యా వచ్చాడు తర్వాత. ఎందుకు వెళ్ళాడు ఎజ్రా? అందరు కూడా పాపం చేసి బలులు అర్పించకుండా నిర్లక్ష్యంగా ఉంటుంటే వాళ్ళ ధర్మశాస్త్రము జ్ఞాపకం చేసి వారికి బోధించి వాళ్ళతో పాటు ఏడ్చాడండి ఎజ్రా. ఎంత చక్కటి హంబుల్ సేవ చేశాడంటే మనం కూడా నశించిపోతున్న ఆత్మల కోసం ఏడవాలని ఎజ్రా నేర్పిస్తున్నాడండి. ఆధ్యాత్మిక ఉద్యమం చేయదలుచుకున్నాడు, బోధించడానికి వచ్చాడు. కూలిపోయిన వారి జీవితాలు, బలులు లేకుండా జీవించిన అనుభవాల్ని, నిర్జీవమైన జీవితాలని ఎజ్రా కంటకు ఆత్మల భారం కలిగి ఉన్నాడు. మనం అటువంటి భారంతో జీవించాలి. మరి సమ్మతి కదా మనసు ఇచ్చి దృఢపరిచేవాడు, రక్షణానందం ఇచ్చే దేవుడు. మనం ప్రార్థిస్తాం. మరి ఎజ్రా మరి నెహెమ్యా వాటిల్లోనండి మనకి ఎజ్రాలో ఉంటదండి, కరుణాహస్తం తోడుగుంది, 3 సార్లు ఉందండి. ఆ హస్తం నన్ను బలపరిచింది అని 10:1 ఏడ్చాడండి. 10వ అధ్యాయంలో అన్ని వయసుల వాళ్ళు కూడా అందరు కలిసి ఏడ్చాడంటండి. అందరు కూడా తీర్మానం చేసుకున్నారట, మేము మారుతాము, మేము మంచిగా ఉంటామని. నెహెమ్యా కూడా 10:27లో 13 సంవత్సరాల తర్వాత నెహెమ్యా మళ్ళీ ప్రాకారాలు కట్టాడు. అయితే జనులు మిగిలిన మరి ధర్మశాస్త్రం నిబంధన ఆచరించుదాము అని శపథం చేశారండి. అది తీర్మానం చేసుకోవాలి. ప్రభువు ఆ ఇంద్రధనుసు దగ్గర శపథం చేశాడు, కవనెంట్. ఇక్కడ కూడా మనం కూడా అది ఇలా జీవిస్తామని శపథం చేసుకుందాం కొత్త సంవత్సరంలో. ఇక్కడ ఎజ్రా నెహెమ్యా జీవితాలు అలాగే జరిగినాయి. వేకున లేకపోతే సిగ్గుపడాలని మళ్ళీ గుర్తుపెట్టుకున్నారు. అన్య వివాహాలు చేసుకోము మేము ఇలా ఉంటామని. మీరు ఒక్కసారి ఎజ్రా నెహెమ్యాలు చదవండి ఖాళీ ఉన్నప్పుడు. నెక్స్ట్ 6వది, 7వది హబక్కూకు 3:1-2 నూతన పరచు సమయము, నిన్ను గురించి వార్త విని సంతోషము, సంవత్సరం జరుగుతుండగా నీ కార్యము నూతన పరచుమని ప్రార్థించాడు. సంవత్సరాలు గడిచే కొద్ది ఇప్పుడు కొత్త సంవత్సరాలకు వచ్చాం, మరి నూతన కార్యం మనలో జరిగించాలని ప్రార్థించాడు. కాబట్టి ఇది ప్రార్థించే సమయము అని గుర్తుపెట్టుకోవాలి కొత్త సంవత్సరం. ఆ బుక్కు అంటే ఏంటి అర్థం అంటే కౌగులించుట, అంటే హగ్గింగ్, హగ్ అంటే ఎంబ్రేస్ చేసుకోవడం. అది మొదటి సంవత్సరం మొదటి 2 అధ్యాయాలు ఏం చెప్పాడు? ఏంటయ్యా మౌనంగా ఉంటావు, కష్టాలు పడే వాళ్ళే పడాలా, సుఖంగా నీతిమంతులు కాని వాళ్ళందరూ సుఖపడిపోతుంటే మేమే ఎందుకు బాధపడాలి అన్నాడు. తర్వాత వెంటనే చివరి అధ్యాయంలో అయినా సరే ప్రభువా నువ్వు దయగల వాడివి, అంజూరపు చెట్లు పూసినా పూయకపోయినా నువ్వు చాలు నాకు, నేను నీతోటే ఉంటాను, నువ్వు నా కాళ్ళు లేడి కాళ్ళు చేస్తాడు.
ఉన్నతమైన స్థానంలో నిలబడతాడు, నీకోసం ఎదురు చూస్తానని ఎంతో చక్కటి వాక్యం చివరిలో చెప్పాడు. హబక్కూకు మారాడు. మా ఏమని నేర్పిస్తాడు? ప్రార్థించడం నేర్పిస్తున్నాడు. ప్రార్థించే సమయం మనకది. తర్వాత ఎనిమిదోది అనుదినము హెచ్చరిక. అంజూరపు చెట్లకు చూసి లూకా 13లో శపించాడు కదా, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము అన్నాడంటే ఒక హెచ్చరిక ఉంది మనకి. ఈ సంవత్సరం కూడా ప్రభు మనల్ని స్పేర్ చేశాడంటే మనము నిర్లక్ష్యం గడిపితే కాదు, ఇంకో సంవత్సరం దేవుడు ఇస్తాడో ఇవ్వడో, ఏ జబ్బులు వస్తాయో, ఏ ప్రమాదాలు సంభవిస్తాయో మనకి మన వాళ్ళకని భయపడి ప్రార్థనలో మెలకుగుండి భద్రత కోసం ప్రార్థించుకుందాం. హెచ్చరికిస్తున్నాడు మనకు. హెచ్చరిక, ఇది హెచ్చరిక సమయం ఈ సంవత్సరం. దీని తర్వాత తొమ్మిదోది ఫలాలు ఫలించే సమయం. మరి మనం ఆత్మఫలాలు గలతీ 5:22లో మనకు మంచి ఫలాలు ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ సంవత్సరంలో ఫలాలు ఫలించే సమయం. చివరిగా 10 ఉన్నాయండి. సజీవ ఎన్నిక అంత పెడదాం. సజీవన యాగంగా మనం దేవుని సమర్పించుకునే సమయం, నీతికి సాధనాలుగా మనం సమర్పించుకునే సమయం. మరి జ్ఞాపకాల సమయం 103వ కీర్తన జ్ఞాపకాలు అన్ని ఉపకారాలు చేసుకుంటూ మొదలెడితే చివర మన సజీవ యాగంగా సమర్పించుకోగలం. 2024లో మనం అటువంటి అనుభవాలు పొందుకుందామండి. అందుకనే దేవునికి ప్రాధాన్యత ఇచ్చే సమయము, మంచి నిర్ణయాలు తీసుకునే సమయము, జ్ఞాపకము కృతజ్ఞత తెలుపుకునే సమయము, విమోచన సమయము, ఆదరణ పొందు సమయము, తర్వాత దాగి ఉండే సమయము, పునరుద్ధీకరించుకునే సమయము, మంచి నిర్ణయాలు గల అనుభవం గల శబదాలు చేసుకునే సమయము, ప్రార్థన ద్వారా విన్నపాలు చెప్పుకునే సమయము, హెచ్చరికలు పొందే సమయము, ఫలాలు పొందే సమయము, సజీవ యాగంగా సమర్పించుకునే సమయము. ఈ క్లుప్త దాన్ని మరి డాక్టర్ నోవా గారు చెప్పారండి. నిజంగా ఎంత డాక్టర్గా బిజీగా ఉంటూ కూడా ఎంత సమయము వాక్యాల కోసం సిద్ధపాటుతో చేస్తారంటే, నేను నా చిన్ని పని చేయడానికే నేను ఎంతో శ్రమ తీసుకుంటున్నానా అని అనుకుంటాను. కానీ ప్రభుతో ఇష్టంగా అటువంటి భక్తుల యొక్క స్ఫూర్తిని చూసి నేను ఉత్సాహంతో చేయడానికి దేవుడు కృపదిస్తున్నాడు. మీరు కూడా కొత్త సంవత్సరంలో నూతన ఉత్సాహంతో ప్రభు కొరకు ఏదో పని చేయడానికి ఇష్టపడదాం. మన కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉందాం. ప్రభు మనల్ని అందరినీ దీవించుగాక. ఆమేన్.